Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. మీరు చూస్తుంది మా పొలం అండి. మా పొలంలో చూడండి ఎలా మొక్కలు వచ్చినాయో. మా వారు
హాయ్, నేను ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడిని. నేను వచ్చేసరికి ప్రకృతి వ్యవసాయాన్ని వరి పండిస్తున్నాను. దాంట్లో ముందుగా నవధాన్యాలు వేసాను చేలో. నవధాన్యాల్లో ఇది నువ్వుల మొక్క,
చూడండి, ఇది నువ్వుల మొక్క,
ఇది జనుము,
జనుము,
ఇది మినువులు,
మినుము,
ఇది బెండ,
బెండ, బెండకాయలు చూడండి,
ఇది ఐదు జీలగా కనపడయి.
జీలగ మొక్కలు, బెండకాయలు వచ్చినాయి. ఇలా వచ్చినాయి కదా, ఇప్పుడు ఎట్లా వేస్తాం మనం వరి?
ఇది తొక్కిచ్చేసేసి
ఇది మొత్తం కూడా మళ్ళీ ట్రాక్టర్తో దమ్ము చేయిస్తారండి.
దమ్ము చెప్తాను.
దమ్ము చేయడం వల్ల చేనుకి ఎరువులాగా ఉపయోగపడుద్ది.
ఇదే ఎరువు.
ఇదే ఎరువు అనమాట. ఇంకా మనం ఎరువులు వేసే పని లేదనమాట.
ఇది జీవామృతం ఒకటి పోస్తాము.
జీవామృతం వాడతాము. తర్వాత ఆవాల మొక్కలు చూడండి అన్నీ వచ్చినాయి. ఇంక మేమైతే ఎటువంటి ఎరువులు వేయట్లేదు. మేము టూ ఇయర్స్ నుంచి, ఇది మూడో సంవత్సరం అనమాట మేము వ్యవసాయం చేయడం. ఇదంతా కూడా రేపు నాటేసే ముందు, నారు పోసే ముందే మొత్తం దుక్కు తినిచ్చేస్తారనమాట. మొత్తం అది కుళ్ళిపోయి అది ఎరువులాగా ఉపయోగపడుతుంది అనమాట చేనుకి. చూడండి మా చేలో తాటి చెట్లు,
పిల్లి మిశ్ర, ఇది బొబ్బర,
బొబ్బర్లు, పిల్లి మిశ్రా,
ఇది బొబ్బర, పిల్లి మిశ్ర.
ఇవన్నీ మామూలుగా వ్యవసాయం చేసే పొలాలు అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.